హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకు ముఖ్య సమాచారం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీరు ప్రతి నెల ఉద్యోగి భవిష్య నిధికి విరాళాలు ఇస్తున్న ఉద్యోగి అయితే మీకు కొన్ని శుభవార్త ఉంది. ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన సభ్యులకు పూర్తిగా ఉచితంగా ఏడు లక్షల వరకు బీమా కవరేజ్ను అందిస్తుంది. ఈ ప్రయోజనం ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం కింద అందించబడింది. ఇది మరణించిన ఉద్యోగి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ పథకం దాని ఫీచర్లు, అర్హత ప్రమాణాలు మరియు ప్రయోజనాలను ఎలా క్లెయిమ్ చేయాలి అనే దాని గురించి మీకు తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడ ఉంది. EDLI పథకం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈపీఎఫ్ సబ్స్క్రైబర్ కుటుంబ సభ్యులు అకాల మరణం చెందితే వారికి ఆర్థిక భద్రత కల్పించేందుకు ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం ప్రవేశపెట్టింది. సాంప్రదాయ బీమా పాలసీల మాదిరిగా కాకుండా EDLI పథకంలో ఉద్యోగులు లేదా వారి యజమానులు అదనపు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. బదులుగా బీమా కవరేజ్ ఉద్యోగి తరపున యజమాని చేసిన ఈపీఎఫ్ఓ విరాళాలకు నేరుగా లింక్ చేయబడింది. ఇది భారతదేశం అంతటా జీతం పొందే వ్యక్తులకు అత్యంత ప్రయోజనకరమైన పథకమని చెప్పవచ్చు. EDLI పథకం యొక్క ముఖ్య లక్షణాలేంటో తెలుసుకుందాం. EDLI పథకం యొక్క అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే బీమా ప్రయోజనాలను పొందేందుకు ఉద్యోగులు ఎలాంటి అదనపు ప్రీమియం చెల్లించవలసిన అవసరం లేదు. ఈపీఎఫ్ మరియు ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కంట్రిబ్యూషన్లో భాగంగా ఈ స్కీమ్ను సంబంధించిన సహకారం పూర్తిగా యజమాని ద్వారా చేయబడుతుంది. దీని అర్థం ఉద్యోగులు ఎటువంటి అదనపు ఆర్థిక భారం లేకుండా గణనీయమైన బీమా కవరేజ్ను పొందవచ్చు. ఈ పథకం గరిష్టంగా ఏడు లక్షల వరకు బీమా కవరేజ్ను అందిస్తుంది. ఇది మరణించిన ఈపీఎఫ్ సభ్యుని నామినీకి లేదా చట్టపరమైన వారసుడికి అందించబడుతుంది. కవరేజ్ యొక్క వాస్తవ మొత్తం ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతం మరియు వారి ఈపీఎఫ్ సహకారం యొక్క వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. అధిక ప్రాథమిక జీతం మరియు ఎక్కువ కాలం సర్వీసు ఉన్న ఉద్యోగుల కోసం బీమా చెల్లింపు గరిష్ట పరిమితిని చేరుకోవచ్చు. క్రియాశీల ఈపీఎఫ్ ఖాతాను కలిగి ఉన్న ఉద్యోగులందరూ స్వయంచాలకంగా EDLI పథకం కింద కవర్ చేయబడతారు. ఇందులో ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు వారి యజమాని ఈపీఎఫ్కి సహకారం అందించినంత కాలం ఇందులో ఉంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి latest updates కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.